నమస్తే అండి, Vantacheyyi ఈరోజు బూందీ కూర చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. కూరగాయలేమీ లేనప్పుడు చాలా త్వరగా అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బూందీ నూనెలో వేగి ఉంటుంది కదా, మరీ ఎక్కువ నూనె వేసుకుంటే వెగటుగా ఉంటుంది కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నూనె వేడయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే మూడు కారం గల పచ్చిమిరపకాయల్ని మధ్యకి కట్ చేసుకున్నవి, కొద్దిగా కరివేపాకు మూడు వేసుకుని ఉల్లిపాయలు మెత్తగా మగ్గి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వేగితేనే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చి వేగినాయి కదా, ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. నేను వేసింది ఒక టేబుల్ స్పూనే అయినా ఇవన్నీ వేగేసరికి ఆయిల్ ఇంకా పైకి తేలుతూ ఉంది కదా, కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మనకి ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. జీడిపప్పు ఉల్లిపాయలతో పాటు వేసుకుంటే ఈ స్టేజ్కి వచ్చేసరికి మాడిపోతాయి కాబట్టి నేను ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత వేసుకుంటున్నాను. జీడిపప్పుని వేయించి వేసుకునే కంటే ఇలా కూరలో ఉడికితేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు ప్యూరీలా చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, కానీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఉడకడానికి కాస్త టైం పడుతుంది. నేను తీసుకున్నవి బాగా పండిన టమాటోల వల్ల చాలా త్వరగా ఉడికిపోయినాయి. ఇప్పుడు చూడండి, టమాటోలు పూర్తిగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలింది కదా. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు పసుపు ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయించినవైనా పర్వాలేదు, రెడీమేడ్ అయినా పర్వాలేదు, కానీ వేయించి దంచిన పౌడర్లు అయితే రుచి ఇంకొంచెం బాగుంటుంది. ఇప్పుడు వీటిని అర నిమిషం పాటు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ చిన్న మంట పెట్టుకుంటే ఉడకడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు టమాటోలు అన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. గ్రేవీ మరీ చిక్కగా ఉండకుండా చూసుకోండి. ఈ స్టేజ్లో అయితే కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకుని నీళ్లు బాగా మరిగిపోయి గ్రేవీ అంతా చిక్కబడాలి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర ఆఖరిలో వేసుకుంటే మనం కూర ఎక్కువ కలపాల్సి వస్తుంది. అలా ఎక్కువ కలిపితే బూందీ అంతా మెత్తబడిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడే కొత్తిమీర వేసుకుని గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మరీ చిక్కబడిపోతే బూందీ గ్రేవీని పీల్చదు. అలా అని మరీ పల్చగా ఉన్న బూందీ మొత్తం గ్రేవీ పీల్చుకుని మెత్తబడిపోతుంది. కాబట్టి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బూందీ వేసుకోవాలి. మనం బూందీలో ఉప్పు కారం ఉంటాయి కాబట్టి కూరలో వేసుకునేటప్పుడు అవి మాత్రం జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. బూందీ వేసిన తర్వాత కడాయి అంతా కొంచెం సర్దుకోవాలి, లేకపోతే పైనున్న బూందీకి గ్రేవీ పట్టదు. బూందీ వేసుకున్న తర్వాత వెంటనే మూత పెట్టుకుని ఒక్క నిమిషం మాత్రమే ఉడకనిచ్చి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి మాత్రం కలుపుకోవాలి. మనకిప్పుడు ఈ కూర గ్రేవీలా కనిపిస్తుంది కదా, కానీ చల్లారేసరికి బూందీ అంతా గ్రేవీని పీల్చేసుకుంటుంది. మనం ఎక్కువ నీళ్లు లేకుండా చూసుకుని ఈ స్టేజ్లో మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకుంటే బూందీ మరీ మెత్తగా అయిపోకుండా కాస్త క్రిస్పీగా ఉంటుంది. అది కూడా మరీ ఎక్కువసేపు అయితే ఏముండదు. కూరగాయలు లేనప్పుడు బ్యాచిలర్స్ కోసం చాలా మంచి రెసిపీ ఇది. ఇంత తొందరగా అయిపోయే ఈ రుచికరమైన బూందీ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.